Hi, hello, నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై అత్యాచారం కేసు నమోదైంది. యూపీకి చెందిన మహిళ ఇచ్చిన ఫిర్యాదుతో జానీ మాస్టర్ పై రాయదుర్గం పోలీసులు 0 FIR case నమోదు చేసి అనంతరం ఘటన జరిగిన నర్సాంగి PS కు బదిలీ చేశారు. జానీ మాస్టర్ దాడికి సంబంధించిన ఆధారాలను బాధితురాలు పోలీసులకు అందించారు. ప్రముఖ టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై అత్యాచారం కేసు నమోదైంది. జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధిస్తున్నాడని, అవుట్డోర్ షూటింగ్లలో అత్యాచారానికి పాల్పడ్డారంటూ బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. ముంబై, చెన్నై, హైదరాబాద్లో జరిగిన షూటింగ్లో తనపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపించింది. వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్లు జరిగినప్పుడు జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించాడని ఫిర్యాదు చేసింది. నార్సింగ్లోని నివాసంలో కూడా తనను వేధించారని ఆరోపించింది. బాధితురాలి ఫిర్యాదుతో జానీ మాస్టర్ పై 376, 506, 323 సబ్సెక్షన్ 2 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. జానీ మాస్టర్కు గతంలో కూడా నేర చరిత్ర ఉందని బాధితురాలు ఆరోపించారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న యూపీకి చెందిన మహిళ ఇచ్చిన ఫిర్యాదులో జానీ మాస్టర్ అత్యాచారం, లైంగిక వేధింపులకు పాల్పడటంతో పాటు తనను బెదిరించి దాడికి పాల్పడ్డారని ఆరోపించింది. ఈ ఘటనలో రాయదుర్గంలో మొదట 0 FIR case నమోదు చేశారు. నార్సింగ్లోని ఇంటిలో దాడికి పాల్పడ్డారని బాధితురాలు ఆరోపించడంతో కేసును నార్సింగికి బదిలీ చేశారు. హైదరాబాద్, చెన్నై, ముంబైలలో జరిగిన అవుట్డోర్ షూటింగ్లలో తనను వేధించినట్లు బాధితురాలు ఆరోపించింది. టాలీవుడ్ డాన్సర్ యూనియన్ కు ప్రెసిడెంట్ గా ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనకు అవకాశాలు ఇవ్వకుండా వేధింపులకు పాల్పడుతున్నారని బాధితురాలు ఆరోపించింది. 2019 నుంచి బాధితురాలు జానీ మాస్టర్ వద్ద కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నారు. తనను దూషించడం, వేధించడం, గాయపరచడం వంటివి చేసేవాడని బాధితురాలు ఫిర్యాదులో ఆరోపించారు. తనతో పాటు మరికొందరిని కూడా జానీ మాస్టర్ లైంగికంగా వేధించారని బాధితురాలు ఆరోపించింది. 2015లో కాలేజీ మహిళపై దాడి చేశారనే అభియోగాలను జానీ మాస్టర్ ఎదుర్కొన్నారు. 2019లో మేడ్చల్ కోర్టు 6 నెలల జైలు శిక్షను విధించింది. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ సార్వత్రిక ఎన్నికల సమయంలో రాజకీయాలకు కూడా ప్రవేశించారు. ఏపీలో ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు.